ఇప్పటికీ బీజేపీలో ఉంటూ తనకు అనుకూలంగా పార్టీ నడిపిస్తున్నటువంటి వాళ్ళని నడుపుకురావాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉంటుంది.
బిహైండ్ the screen ఒక కసరత్తే చేసి పొత్తుకు ఓకే చెప్పిందా భారతీయ జనతా పార్టీ? ఇందాక మీరు చెప్పినట్టు సర్వేలు ఇవన్నీ ఎ- ఎవరికి ఎంత ఓట్ బ్యాంక్ ఉంది ఇప్పుడు ప్రస్తుతం కరెంట్ సిచ్యువేషన్ అనేది అవన్నీ చూసుకుని ఓకే చెప్పిందా?
ఆ కోణంలో నుంచి చెప్పాల, వాస్తవంగా చెప్పాలంటే ఆ కోణంలో అయితే సింగిల్గానే పోవాలి.
ఉమ్,
వాస్తవంగా సంఘ పరివార సంస్థలు అయితే బీజేపీని ఒంటరిగా పోటీ చేయమని చెప్పినాయి. ఈ పొత్తు పెట్టుకోవడం వల్ల చాలా లాస్ అవుతాం మనం అన్నటువంటి కూడా.
ఉమ్, ఉమ్,
అయితే పొత్తు పెట్టుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం నరేంద్ర మోడీ, అమిత్ షాల ఆలోచన. వాళ్ళు ఏంటంటే రేపటి ఎన్నికల తర్వాతన ప్రతిపక్షం అనేటువంటిది నామమాత్రంగా మిగిలిపోవాలని కోరుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
చాలా నామమాత్రంగా మిగిలిపోవాలి, ఈ దక్షిణాది ఉత్తరాది లాంటి గొడవలు ఉండకూడదు.
ఉమ్,
టోటల్గా వ్యవహారం అంతా కూడా అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ మిత్రపక్షాలు అనేది పరిమితంగా ఉన్నాయి. అంటే అప్పుడు వీళ్ళు ఏ బిల్లులు పెట్టినా కాదనేది ఉండదు, ఏ నిర్ణయాన్ని తిరస్కరించేది ఉండదు.
ఉమ్, అవును.
ఇంకొకటి, ఇప్పుడు ఉన్నటువంటి ఈ సిచ్యుయేషన్లో విధేయత ప్రకటించే వాళ్ళే కానీ తిరుగుబాటు చేసేవాళ్ళు ఉండరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకనాడు వాజ్పేయి టైంలో చంద్రబాబు ఇప్పటికీ చెప్పుకుంటుంటారు కదా, మోడీని ముఖ్యమంత్రిగా తీసేయమన్నాను ఎట్లాంటి అట్లాంటి.
ఉమ్, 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 ఉమ్.